సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలో గత మే ముప్పై ఒకటిన పుల్కల్ చౌటకూరు మండలాల్లో పనిచేసిన డి అంజయ్య రిటైర్డ్ అయ్యారు ఈరోజు విద్యా సంవత్సరం మొదటి రోజు పాఠశాలలు ప్రారంభమయ్యాయి విశ్రాంత మండల విద్యాధికారి డి అంజయ్య ఈరోజు సదాశివపేటలోని ప్రభుత్వ రవీంద్ర మోడల్ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు గణితము తెలుగు నైతిక విలువలు బోధించారు సమయం దొరికినప్పుడల్లా విద్యార్థులకు చదువు చెప్తానని డి తెలిపారు ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు బోధించడం తనకు చాలా ఆనందం సంతోషం కలుగుతుందని ఆయన తెలిపారు యువకులకు రక్తదానం చేయడం కోసం బాల కార్మికుల బడిబాట బాల బాలికలను బడిలో చేర్పించడం తన శక్తి మేరకు పనిచేస్తానని తెలిపారు నైతిక విద్య విలువలు సంగరెడ్డి బ్రహ్మకుమార సిస్టర్ బీకే అన్నపూర్ణ విద్యార్థులకు నైతిక విలువలు విద్య విలువలు బోధించారు ఆహారాన్ని ఇతరులకు పంచడం నీటిని ఆదా చేయడం విద్యుత్తును ఆదా చేయడం విద్యార్థులకు నేర్పించారు ఈ కార్యక్రమంలో ఈ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు కీర్తన ఉపాధ్యాయులు లక్ష్మణ్ పాల్గొన్నారు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది గొడ్డెమ్మ గద్దెను ఎట్లా చేస్తారు దేంతో చేస్తారు ఇంకా సరే నేను ఒక లెక్క చెప్తా వెల్ చేయాలి ఏమొస్తుంది ఇప్పుడేమో సరే ఇక్కడేమో సార్ ఓకే వెరీ గుడ్ ఇప్పుడు మీకు ఇంతకుముందు విలువల గురించి సిస్టర్ చెప్తే నట్టలేదా ఏం చేయాలి మనం తినేటప్పుడు ఎవరికన్నా ఇంకో వేరే వాళ్ళకు కూడా వాళ్ళకు సేవ్ చేయాలి అవునా అట్లనే ఇప్పుడు మనం మీరే మనం వెళ్ళిపోతాం ఇప్పుడు కానీ లైట్లు ఫ్యాన్ చేసి ఉంటాయి పనిచేయాలి అట్లా వెళ్ళిపోవాల పని చేయాలి దానివల్ల ఉపయోగం ఏంటిది కరెంట్ వేస్ట్ కాకుండా ఉంటుంది అట్లనే ఫ్యాన్లు ఎక్కువ రోజులు కూడా మనం పనిచేస్తాయి లేకపోతే కాపీంపవాళ్ళు తిరిగితే ఫ్యాన్ కూడా పాడైపోతుంది పాడు కాకుండా తర్వాత మనకు కరెంటు సేవ్ అవుతుంది అట్లనే మనం పోతుంటాం ట్యాంపు చాలా ప్లేస్లలో ఆనే ఉంటుంది దాన్ని ఏం చేయాలి దానివల్ల ఏమవుతుంది వాటర్ సేవ దానివల్ల అంతేనా అవి ఇంకొకరకు ఉపయోగపడతాయి కదా ఆ విధంగా అంటే మనం కూడా మీ ఇంట్లో కూడా మీ తల్లిదండ్రులు ఏదైనా పనులు చెప్తే చేయాలా చేయదా చేయాలి కదా తల్లిదండ్రులు చెప్పి ఏదైనా గౌరవించాలి అదే అదే విలువలు ఇంకా ఇంకా పెద్దగా ఏం లేదు అక్కడ టీచర్లు కూడా ఏదైనా పాఠం చెప్తున్నప్పుడు అగ్ర చేయాలా మంచిగా ఉండాలా మంచిగా అంటే నిశ్శబ్దంగా ఉండాలా అలా చేయాలా ఉండాలి ఓకే ఇంకా ఆటలు ఆడేటప్పుడు ఆడుకోవాలి చదివేటప్పుడు థ్యాంక్ యూ ఒక గ్రూప్ ఫోటో తీద్దాం అందరం కలిసి బయట